ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం నాటి ద్వాదశ రాసుల వారికి గ్రహణ ప్రభావం వలన ఏ ఏ రాసుల వారికి అనుకూలంగా లేదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉత్తరా భాద్రపద నాలుగవ పాదము, పూర్వ భాద్రపద నాలుగవ పాదము, ఉత్తరా భాద్రపద రేవతి నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలు, ఉత్తర ఫాల్గుని నక్షత్రం మూడు పాదాలు, హస్త నక్షత్రం పూర్తిగా, చిత్తా నక్షత్రం రెండు పాదాలు. మీనరాశి వారికి కన్యారాశి వారికి సమయం అస్సలు ఈ నెల బాగోలేదనే చెప్పాలి. ఈ నెల రోజులు అనగా సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా కన్యారాశి వారు కానీ మీనరాశి వారు కానీ ఎవ్వరితోనూ ఎటువంటి సంబంధాలు పెట్టుకోకూడదు. అనగా మిత్రుత్వం కానీ శత్రుత్వం కానీ ఏదీ కూడదు. ఎటువంటి వాగ్దానాలు చేయడం పనికిరాదు. ఎటువంటి ప్రయాణాలు కూడా పనికిరావు. ప్రయాణాలు ఏమైనా ఉంటే వాయిదా వేయడం ఈ నెల రోజులు చాలా మంచిది. ఎంత సైలెంట్గా ఉంటే అనగా ఎంత మౌనం వహిస్తే అంత మంచిది. మనుషులతో ఎంత తక్కువగా కలిస్తే అంత మంచిది. ఎందుకంటే మీ మీద అభాండాలు వేస్తారు, మీరు చేయని తప్పులకు మీరు నిందలు పడాల్సి వస్తుంది. కాబట్టి దేనికి ఎటువంటి సందర్భానికి కూడా రెస్పాండ్ అవ్వకుండా స్పందించకుండా ఉండాలి. ఎవరికి ఎటువంటి సమాధానాలు కానీ సంజాయిషీలు కానీ చెప్పే ప్రయత్నం కూడా చేయవద్దు. షూరిటీ సంతకాల జోలుకు అసలే వెళ్ళొద్దు. విష్ణు సహస్రనామ పారాయణ చేయగలిగిన వారు చేయండి, చేయలేని వారు కనీసం వినండి. అవకాశం ఉన్నవారు ఈ నెల రోజులు తప్పకుండా శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒక చెంబుడు నీళ్లతోనైనా శివునికి అభిషేకం చేయడం వలన ఈ నెల రోజులు మీకు మంచిగా గడుస్తుంది.